విజయవాడ బృందావన్ కాలనీలో రీసెంట్గా ఒక దారుణం చోటు చేసుకుంది. తన ప్రేమని అంగీకరించట్లేదనే కారణంతో ఒక ఉపాధ్యాయుడు యువతి తండ్రి అయినటువంటి వ్యక్తిని కత్తితో నరికి హత్య చేసిన ఘటన కృష్ణలంక పోలీస్ స్టేషన్ పరిధిలో గురువారం రాత్రి నమోదైంది. పోలీసులు తెలిపిన వివరాల మేరకు విద్యాధరపురానికి చెందిన కంకిపాటి శ్రీరామచంద్ర ప్రసాద్ లబ్బీపేటలోని బృందావన్ కాలనీలో సింధు భవన్ సమీపంలో కిరాణా షాప్ వ్యాపారం నిర్వహిస్తున్నాడు. ఉదయం వచ్చి వ్యాపారం నిర్వహించి రాత్రి ఇంటికి వెళ్తుంటాడు. ఆయన కుమార్తె బీటెక్ ఫైనల్ చదువుతుంది. గత కొన్ని నెలలుగా ఒక ప్రైవేట్ స్కూల్లో పీటీ మాస్టర్గా పనిచేస్తున్న విద్యాధరపురానికి చెందిన మణికంఠను ప్రేమిస్తున్నానని, తనను పెళ్లి చేసుకోమని శ్రీరామచంద్ర ప్రసాద్ కుమార్తె వెంట పడుతూ వేధిస్తున్నాడు. ఈ క్రమంలో కొన్ని రోజుల క్రితం యువతి తల్లిదండ్రులు మణికంఠను మందలించారు. రీసెంట్ గా తండ్రితో పాటు కుమార్తె కూడా షాపుకు వెళ్ళింది. రాత్రి 10 గంటల సమయంలో షాపు మూసి ఇద్దరు ఇంటికి బయలుదేరుతున్నారు. ఆ సమయంలో వారి మీద కోపం పెంచుకున్న మణికంఠ షాపు వద్దకు చేరుకున్నాడు. అతను తన వెంట తెచ్చుకున్న కత్తితో శ్రీరామచంద్ర ప్రసాద్ మీద దాడి చేసి నరికి పరారయ్యాడు. తీవ్ర రక్తస్రావమైనటువంటి వ్యాపారి అక్కడికక్కడే మృతి చెందాడు. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని వివరాలు సేకరించారు. కేసు నమోదు చేసినటువంటి పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. మణికంఠ ప్రస్తుతం పరారీలో ఉన్నాడు. ఆ ఉదయాన్నే అతన్ని అరెస్ట్ చేశారు. అయితే వైసీపీకి సంబంధించినటువంటి సపోర్టర్లు ఈ విషయంలో ఒక సీరియస్ క్వశ్చన్ వేస్తున్నారు ప్రస్తుత ప్రభుత్వానికి. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండుంటే రెండు విషయాలు జరిగేవి ఇక్కడ అనేసి వాళ్ళు అంటున్నారు. ఇది వైసీపీ వాళ్ళ ఆరోపణ. ఏంటంటే, ఒకటి, టీడీపీ వాళ్ళ నుంచి వచ్చినటువంటి ఆరోపణలు, జగన్ ముఖ్యమంత్రిగా ఉండుంటే ఈ సమయంలో ఏం జరిగేవంటే, ఒకటి వాళ్ళ వెర్షన్లో ఆంధ్రప్రదేశ్ మరో బీహార్ లాగా అయిపోతుంది, చాలా దారుణమైనటువంటి వైలెన్స్ ఇక్కడ జరుగుతోంది, అన్యాయాలు జరుగుతున్నాయి, ఆడపిల్లలకు అసలు రాష్ట్రంలో రక్షణ లేదు అంటూ రకరకాల మాటలు మాట్లాడేవారు కదా టీడీపీ వాళ్ళు. ఇప్పుడు ఎందుకు మీరు మాట్లాడట్లేదు? ఇప్పుడు ఎందుకు దీని గురించి మీరు ప్రశ్నించట్లేదు? ఇప్పుడు ఎందుకు శాంతి భద్రతల లోపం గురించో ఏపీ బీహార్ అయిపోతుందనో ఇప్పుడు ఎందుకు మీరు మాట్లాడట్లేదు అంటూ తెలుగుదేశం శ్రేణుల్ని వైసీపీ శ్రేణులు ప్రశ్నిస్తున్నాయి. దానికి సమాధానం చెప్పగలిగితే కామెంట్ చేయండి. ఏదైనా డిస్కషన్ డిబేట్ ద్వారానే సొల్యూషన్స్ వస్తాయి తప్ప పిచ్చుకుక్కల్లో కొట్టుకోవడం వల్ల కాదు. టీడీపీ వాళ్ళైనా వైసీపీ వాళ్ళైనా జనసేన వాళ్ళైనా ఇది అర్థం చేసుకోవాలి. మూర్ఖంగా మాట్లాడుకోకుండా ఒక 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 సమస్య వచ్చినప్పుడు అట్లాంటిది ఇంకోసారి జరగకుండా ఉన్నదానికి సొల్యూషన్ ఎట్లా అనేది కేవలం చర్చల ద్వారానే జరుగుద్ది తప్ప మూర్ఖంగా దెబ్బలాడుకోవటం వల్ల జరగదు. ఒకటి. రెండోది, వాళ్ళు ఏమంటున్నారంటే వైసీపీ వాళ్ళు, జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉండి ఉంటే దిశ చట్టాన్ని వెంటనే అమలు చేసి ఆ వ్యక్తికి 1 వీక్ లో ఉరిశిక్ష పడేలాగా చేయగలిగేవారు. మీరు దిశ చట్టం అసలు చట్టమే కాదంటూ దాన్ని పక్కన పెట్టేయడం వల్ల ఈరోజు ఆ వ్యక్తికి ఉరిశిక్ష పడదు, అతను రిమాండ్ లోనే ఉండిపోతాడు కొన్నాళ్ళు. ఒక ప్రేమించిన ఆడపిల్ల తండ్రిని చంపినటువంటి ఒక తీవ్రమైన ఉన్మాదికి ఉరిశిక్ష కాకుండా ఇంక ఏ శిక్ష వేయాలి? ఇట్లాంటి వాళ్ళని కాపాడకుండా వాళ్ళకి వెంటనే శిక్ష వేసేదే దిశ చట్టం, దాన్ని మీరు తుంగలో తొక్కారు అంటూ కూడా వైసీపీ సీరియస్ అవుతుంది టీడీపీ వాళ్ళ మీద. సో దీనికి కూడా సమాధానం ఉంటే చర్చల ద్వారా మాట్లాడుకుందాం, కామెంట్ చేయండి.